క్రీస్తు సంబంధులముగా ఎట్లా మార్చబడగలము అంటే, మొట్టమొదటిది యేసు ప్రభువును చేర్చుకున్నట ద్వారా మనము క్రీస్తు సంబంధులముగా మార్చబడగలము. ఉదాహరణకు జక్కయ్య గురించి. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. దేవునికి స్తోత్రం. రెండవది, యేసు ప్రభు కోసము ఎదురు చూచుట ద్వారా మనము క్రీస్తు సంబంధులముగా మార్చబడగలము. ఉదాహరణకు సమరయ స్త్రీ గురించి. ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తు అనబడిన మెస్సయ వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియచేయునని చెప్పగా, యేసు నీతో మాట్లాడుచున్న నేనే ఆయననని ఆమెతో చెప్పెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.